హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, సో ఈపీఎఫ్ చందాదారుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు EPFO Good News అయితే ఇవ్వడం జరిగిందండి. సో పీఎఫ్ డబ్బులు డ్రా చేసుకోవడానికి గతంలో మనము నెలల తరబడి అయితే ఎదురు చూస్తూ ఉండాల్సి వచ్చేది కదా అండి. సో అట్లాంటి వాటికి ఇప్పుడు చెక్ పెట్టడం జరిగింది. సో పీఎఫ్ డబ్బులు ఏదైతే ఉందో మనం ఇప్పుడు ATM నుంచి కానివ్వండి, లేకపోతే యూపీఐ యాప్ ద్వారా కానివ్వండి, డబ్బులను అయితే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే కల్పిస్తుంది. ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఈపీఎఫ్ఓ తీసుకున్న ఈ డెసిషన్ వచ్చేసి కోట్లాది మంది ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకైతే మంచి ఊరటనైతే ఇవ్వనుందండి. సో ఈ కొత్త ఫీచర్ మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్లో అమల్లోకి అయితే రానుందండి. సో మోస్ట్లీ మనకు జూన్ నుంచి ఈ కొత్త ఫీచర్ వచ్చేసి అమల్లోకి అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. దీనికి సంబంధించిన ఆల్రెడీ గైడ్లైన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే మనకు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ప్రాసెస్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. సో మనకు మోస్ట్లీ జూన్ మంత్ నుంచి అయితే మనకు ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో that మనకు పీఎఫ్ డబ్బుల కోసం అయితే చాలా డేస్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో మనకి ఎప్పుడు కావాలన్నా కూడా మనము ఈజీగా అయితే ATM నుంచి కానివ్వండి, యూపీఐ నుంచి కానివ్వండి, విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే వచ్చింది. కాబట్టి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవచ్చు ఈపీఎఫ్ఓ నుంచి. అంతేకాకుండా మనకు ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనము పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవాలి అంటే ముందుగా మనం అప్లికేషన్ ఫామ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో అప్లై చేసుకున్న తర్వాత మనకు 2 to 3 days తర్వాత మనకు బ్యాంక్లో అయితే డబ్బులు రావడం అయితే జరుగుతుంది. సో అది కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే మనకు 2-3 డేస్ తర్వాత మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడేవి. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే లేదండి. సో చాలా ఈజీగా మనకు 2 to 3 days wait చేయకుండానే, సో చాలా తొందరగా సులభంగా డబ్బులు తీసుకోవాలన్న ఉద్దేశంతో యూపీఐ కానివ్వండి, ATM ద్వారా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే కల్పించింది. సో మొత్తానికైతే ఈపీఎఫ్ ఖాతాదారులకు ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ మీ సపోర్ట్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ ప్రాసెస్ వచ్చేసి మనకు మోస్ట్లీ జూన్ నుంచి అయితే అమల్లోకి అయితే వస్తుందండి. ఇంకో 1 వీక్ టు 10 డేస్ అయితే టైం ఉందండి. సో ఇప్పుడు మే ఎండ్ కూడా వచ్చేసింది కాబట్టి, సో నెక్స్ట్ మంత్ నుంచే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో మొత్తానికైతే this is the information అండి. Thank you for watching and bye. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.